ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 7/5/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశుల వరకు ఉన్నటువంటి రోజువారి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షం, చతుర్దశి మధ్యాహ్నం అంటే ఉదయం 11:42 వరకు ఉండి తదుపరి అమావాస్య ప్రారంభమవుతుంది. అశ్విని నక్షత్రం మధ్యాహ్నం 3:33 వరకు ఉండి తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. అమృత ఘడియలు ఉదయం 9 గంటల నుంచి 10:27 వరకు. వర్జము ఉదయం 11:55 నుంచి 1:22 వరకు. తిరిగి రాత్రి 12:22 నుంచి 1:50 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:14 వరకు. తిరిగి రాత్రి 11:05 నుంచి 11:50 వరకు. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:34 వరకు. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి 4:58 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. 12 రాశుల వారికి ఎలా ఉంది? ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఏమిటి? దాదాపు ఈ రాశి వారికి ఆత్మస్థైర్యము, అభిమానం, అలాగే రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడకు లాభము, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, automobile, electronic, electrical, interior, exterior furniture, construction, real estate, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇక కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, బంధుమిత్రుల సమాగమం, శుభకార్య నిర్వహణ, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వాదాల సమస్య పోవడం, శుభకరమైన సంతాన వార్త వినడం, గృహాన్ని కానీ పొలము కానీ స్థలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. బంధువర్గంతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా సమసిపోయి అనుకూలవంతమైన వాతావరణం కనబడుతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, విద్యార్థి విద్యా లాభాన్ని, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం.
భాగస్వామి వ్యాపారంతో అనుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా తీర్థయాత్ర చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి అంతా కూడా అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతోంది. అలాగే తొందరలోనే మనకి ఎన్నికలు జరిగే అవకాశం. తప్పకుండా ఈ రాశివారు ఓటు వేసి ధర్మబద్ధమైనటువంటి పరిపాలన సాగించేటువంటి పార్టీలను ఎన్నుకుంటారని, దేశం యొక్క ఉన్నతిని కాపాడతారని మనసు కోరుకుంటూ ఓటు తప్పక వేయండి. అలాగే వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టము, వ్యవహార భంగము, అవమానం, చికాకు, కోపము, గందరగోళ నిర్ణయాలు, అవతల వారి మీద నిందారోపణ మీకు మిమ్మల్ని నష్టం చేసుకునే అవకాశం. క్రమశిక్షణ రాహిత్యం వల్ల విద్యా నష్టాన్ని, ఉద్యోగ భంగాన్ని పొందుకోవచ్చు. లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి, విద్యార్థిని విద్యార్థులకి, ఉద్యోగస్తులకి నష్టం. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు చాలా జాగ్రత్తగా ఉండండి. వీసా సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, చాలా జాగ్రత్త. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి మత్స్య సంపద విషయంలో నష్టాన్ని పొందిన అవకాశం. సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు, నష్టాన్ని పొందుకుంటారు. ప్రతి వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఒక రకంగా మీ ఇంటికి దృష్టి దోషం ఎక్కువగా ఉండి ఉంటుంది, చూసుకోండి. దయచేసి మీరు అమ్మవారి దేవాలయంలో బూడిది గుమ్మడికాయకి పూజ చేయించి ఇంటికి తప్పకుండా కట్టండి. చాలా మంచి విశేషం. ఇవాళ మంగళవారం తప్పకుండా కట్టవచ్చును, అది మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈ రాశివారు డబ్బు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో, విద్యా విషయంలో అప్రమత్తంగా ఉండడం మంచిది. పూచికత్తుగా సంతకాలు చేయకండి. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. రైతన్న మోసపోయే అవకాశం. నకిలీ విత్తనాల బెడద. వెనక ముందు ఆలోచించండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. లేనిపోని అవరోధాలు, అవమానాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టం. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం. ఈ కారు విషయంలో జాగ్రత్త. అంటే కారు డోర్ తీస్తున్నప్పుడు కూడా ప్రమాదం జరగవచ్చు. తడి నేల మీద నడిచినప్పుడు కూడా కింద పడే అవకాశం. ఎండకి తాళలేక అనారోగ్యాన్ని తెచ్చుకోవడం, మద్యపాన సేవనం వల్ల వాహన ప్రమాదం, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులు నష్టం, పనికి మాలినటువంటి ప్రసంగాలు చేయడం, దానివల్ల ఇబ్బందులు పడతారు. కాబట్టి పెద్దల మాట వినండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకండి. లాటరీలకు దూరంగా ఉండండి. జూదం ఆడకండి. తల్లిదండ్రులతో చాలా మర్యాదగా ప్రవర్తించండి, లేదా ఇబ్బందులు పాలే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగంలో కానీ, కళాకారులు, క్రీడాకారులు కానీ ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. దైవ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మౌనంగా ఉండండి. గణపతి దేవాలయ సందర్శన మీకు మంచిది, శుభాన్ని కలిగిస్తుంది. ఎవరికైనా సరే చెప్పులు దానంగా ఇవ్వండి. ఉదయం 7:13 నుంచి 9:02 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చును. వీరికి 8, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేయడానికి సిద్ధంగా ఉండండి. మన దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది ఒక్క నిమిషం మనం మన దేశం కోసం సమయం కేటాయిస్తే మన జీవితం అంతా కూడా బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నుకునే నిమిత్తమై మీరు తప్పక ఓటు వేస్తారని కోరుకుంటూ శుభమస్తు. అలాగే మిథున రాశి వారికి ఎలా ఉంటుంది? దాదాపు ఈ రాశి వారికి లాభం, ఆరోగ్యం, ఆయుష్, శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తవడం, రుణ విమోచనం, రోగనాశనం, ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల, క్రీడాకారులకి సినిమా రంగంలోనూ వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి బాగా కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభంగా ఉండడం. అలాగే ముఖ్యంగా ఈ విద్యాలయ వ్యాపారంలోనే వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ ఉద్యోగ లాభం, రుణ విమోచనం, రోగనాశనం, వాహన యోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అనుకూలం ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను శుభకరం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులతో కులవృత్తుల వారికి share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి వృత్తిలో లాభం, కొత్త వ్యాపార ప్రారంభం, మంచి వ్యక్తులతో పరిచయం, ఉన్నతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, రుణ విమోచనం, రోగనాశనం, బంధుమిత్రుల కలయిక, ఆనందకరమైన సంపద, వాక్చాతుర్యం, ధనవృద్ధి బాగా ఉండడం, ఉద్యోగంలో అభివృద్ధి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆర్థిక లాభాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలతలు పొందుకోవచ్చును. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, విదేశీయానం, విదేశాల్లో కూడా అనుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల లాభాలు. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవచ్చు. రైతులకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. తప్పకుండా ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి కొంత అనుకూలంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పక మీ ఓటు హక్కును వినియోగించుకొని సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని చేయండి. చాలా మంచి భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేయడానికి మీ వంతు బాధ్యతని నిర్వర్తించండి. నమస్కారం. సింహరాశి వారి ఫలితాలు. ముఖ్యంగా సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, మాట తీరు చాలా చక్కగా ఉండడం, ఆత్మస్థైర్యం, బంధు బలగం, బంధువుల వల్ల కార్య సుసాధ్యం. అంటే ఏ పని సరే అనుకున్న పని బంధుమిత్రుల సహకారంతో పూర్తి చేసుకుంటారు. విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకి మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా అనుకూలత. మత్స్యకారులకి మంచి సంపద, రొయ్యలు చేపల చెల్లెల వారికి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి అదృష్టయోగం. రాజకీయ రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో మంచి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు. వస్తులాభం, వస్త్రలాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విలువైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, ఖరీదైనటువంటి మొబైల్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి, విద్యలో రాణింపు, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల విజయం ఖాయంగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన ఆనందాది శుభయోగాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాది లాభాలు ప్రతి వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. సోషల్ మీడియా, సాటర్డే జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మనులకి లాభం. ఈరోజంతా ప్రశాంతమైన వాతావరణంగా చెప్పు. ఇలాంటి ప్రశాంత వాతావరణం ఉన్నప్పుడు తప్పకుండా మీరు దేశం గురించి ఆలోచించాలి కదా. తప్పక ఓటు వేయండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మంచి వ్యక్తిని, మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్న వ్యక్తిని, దేశం కోసం పాటుపడే వ్యక్తిని, దేశం యొక్క ఉన్నతిని గౌరవించే వ్యక్తిని మనం ఎన్నుకునే ప్రయత్నం చేద్దామనే విషయాన్ని గుర్తించండి. తప్పక మీరు ఓటు హక్కు వినియోగించుకుంటారని, ఓటు వేస్తారని, మంచి భారతీయ పౌరులుగా మీరు ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిన్నటిదాకా ఆరోగ్యం బాగుందన్నారండి, ఇవాళ ఏమైంది అంటే ఏదో పనికిరాని పదార్థం తినవచ్చు, తెలియకుండా మాత్రం వేసుకోవచ్చు, లేదా అకస్మాత్తుగా ఏ పొగనో పడకపోవచ్చు, హఠాత్తు ఏదైనా వార్త వినవచ్చు. అంటే అనారోగ్యం ఉండడానికి అనేక కారణాలు ఉన్నాయి. కాలు బెణుకోవచ్చు, బండి కిక్ కొడుతున్నప్పుడు కిక్ రాడు జారిపోవచ్చు, లేదా ఏదో కుక్క వలనో పిల్లి వలనో కింద పడవచ్చు, లేదా దుష్ట శకునాలు రావచ్చు. సో నీళ్ళు తాగడం వల్ల ముక్కులో నీళ్ళు వెళ్ళవచ్చు. అంటే ఏదైనా జరగడానికి అవకాశం ఉంటుంది. బండి వెళ్తున్నప్పుడు మీ పైట చెంగు బండిలో పడవచ్చు. అలాంటి ప్రమాదాలు చాలా ఉన్నాయి కదా. జ్యోతిష్యంలో కూడా అటువంటి చూడవచ్చు. వాహనకారకుడిని స్థానం నుంచి అష్టమ స్థానం, చూసినట్టయితే తప్పకుండా మనకి ఎటువంటి ప్రమాదాలు జరగవచ్చు అనేది తెలుసుకో. సరే, ఏదేమైనా ఈరోజు మీకు కష్టము, నష్టము, అవమానము, చికాకు, గందరగోళ నిర్ణయాలు, మితిమీరినటువంటి కోరికలు, మితిమీరిన ఖర్చు, అనవసరంగా విదేశాలు వెళ్ళాలనుకోవడం, అనవసరంగా పెద్దవాళ్ళని ఎదిరించి అనేక ట్రిప్పులకు వెళ్ళడం, పనికి మాలినటువంటి వ్యక్తులతో కలిసి ఆడపిల్లలు ఒంటరిగా వెళ్ళడం, ప్రమాదాలు కొని తెచ్చుకోవడం, ఏ రూమ్లలోనో ఎక్కడో మీరు తప్పుడు పనులు చేయడం, అది కాస్త అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళ తర్వాత ఇంకొకళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, లాస్ట్కి అక్కడే మీరు ప్రాణత్యాగాన్ని కూడా సిద్ధపడడం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అంటే కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు పోయిందని అర్థం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీ స్నేహితురాలి యొక్క మత ఛాందసవాదుల యొక్క బందీలుగా ఉండకండి. మీ స్నేహితులే దుర్మార్గురాళ్ళు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అన్నలని తమ్ముళ్ళు అని చెప్పేసి నమ్మకూడదు. వారు ఇచ్చేటువంటి చిన్న చిన్న గిఫ్ట్ల కోసం మీరు ముందుకెళ్లే ప్రయత్నం చేయకండి, అది మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఇబ్బందులు, కళాకారుల క్రీడ నష్టాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, ఈవెంట్ అయిన వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ సూపర్ నష్టాలు, విద్యా నష్టాలు, అలాగే వ్యాపారపరంగా ఇబ్బందులు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, ఎల్ఐసి, మెడికల్, గృహ boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందులు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల జిల్లా వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. రైతన్నలకి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కనబడటం లేదు. చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. అనవసరంగా డిబేట్స్ పెట్టుకోకండి, ఇబ్బందులు పాలవుతారు. వృత్తి ఉద్యోగాదుల్లో అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే భగవద్గీత పారాయణం 9 నుంచి 16 అధ్యాయాలు చదవడం వల్ల మంచి ప్రయోజనం. అలాగే తప్పనిసరిగా మీరు రాముల వారి, సీతమ్మ వారి అష్టోత్తరం చదవడం, సౌందర్యలహరి పారాయణం చేయడం వల్ల ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవడం, భాగస్వామ్య వ్యాపారంతో జాగ్రత్తగా ఉండడం, మీరు రాసుకున్న డాక్యుమెంట్స్ని, అగ్రిమెంట్స్ని మరొకసారి తెలుగులో స్పష్టంగా చదువుకునే ప్రయత్నం చేయండి, రాసుకునే ప్రయత్నం చేయండి, మంచిది. అలాగే మరి మన జాతకం బాగాలేదు కదా, దేశం కోసం నాకెందుకు అనుకుంటే, దేశము బాగుంటే మనం బాగుంటాం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం బాగుండాలని దేశం బాగుండాలి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి విషయాల్లో అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, స్వతంత్రంగా గాలి పీల్చుకున్నప్పుడు జాతకం పనికి వస్తుంది. ఎవడో ఒకటి చేసి మిమ్మల్ని కబ్జా చేసి మూసేసి మీ ఆస్తుల్ని తీసుకెళ్ళి ఇంకోళ్ళకి పనిచేసి అది ఇబ్బంది కలుగుతుంది కదా. కాబట్టి మనం బాగుండాలంటే దేశం బాగుండాలి. దేశం బాగుండాలంటే తప్పక మనం ఓటు వేయాలి. ఓటు వేసి మన యొక్క బలాన్ని నిరూపించాలి. కాబట్టి తప్పకుండా మీరు ఒక మంచి వ్యక్తిగా ఓటు వేస్తారని ఆశిస్తూ నమస్కారం. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. వీరికి ఉదయం 8 గంటల నుంచి 9 గంటల 16 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి అదృష్ట యోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనధాన్య వృద్ధి, ఆర్థిక ప్రయోజనాలు, వస్తువాహన సౌలభ్య, స్థలం కొనుగోలు చేసే అవకాశం, గృహయోగం, అన్యోన్య దాంపత్యం, సత్సంతాన ప్రాప్తి, వివాహ యోగ్యత, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల్లో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రైవేట్ సంస్థల్లో ముఖ్యంగా ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు మీకు లాభాన్ని కలిగిస్తుంది. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభదినం. యజ్ఞయాగాది క్రతుల్లో పాల్పంచుకోవడం, ఆత్మీయుల కలయిక, వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు, విద్యార్థికి అనుకూలత, విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేయవచ్చును, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం. ఇదంతా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం. మరి ఇలాంటి కలిసి వచ్చేటువంటి శుభ తరుణంగా మరి వచ్చేటువంటి 13వ తేదీని గుర్తుపెట్టుకోవాలిగా. మరి ఆ 13వ తేదీ ఏమిటో తెలుసు మీకు. తప్పకుండా భారతదేశం యొక్క సమస్త సార్వభౌమత్వం నిలబడాలంటే ఓటు తప్పక వేయాలి. మీరు తప్పకున్నటువంటి ఓటు వేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే న్యాయబద్ధత, నిబద్ధత ఉన్నటువంటి రాశులు కదా మీరు, పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు తప్పక ఓటు వేస్తారని ఆశిస్తూ, ఒక్క నిమిషం వెళ్ళడానికి 10 నిమిషాలు, రావడానికి 10 నిమిషాలు, ఒక్క నిమిషం మనకి ఓటు వేయడానికి 21 నిమిషాలు సునాయాసంగా పూర్తవుతుంది. తర్వాత చాలా సరదాగా ఉండవచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని బద్ధకాన్ని విడనాడి భాగ్యనగర ప్రజలు కానీ, బెజవాడ ప్రజలు కానీ, ఏలూరు ప్రజలు కానీ, వరంగల్ ప్రజలు కానీ, మహబూబ్నగర్ వాళ్ళు కానీ, లేదా నెల్లూరు వారు కానీ, కడప వారు కానీ, కర్నూలు వారు కానీ తప్పక మీరు ఓటు వేస్తారని, వెయ్యాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? దాదాపు ఈ రాశి వారికి దృఢమైనటువంటి విశ్వాసం, అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రగతి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగము, వస్తువాహన సౌలభ్యము, ఎలక్ట్రానిక్స్ కానీ లేదా ఇతరత్ర గృహ ఉపకరణ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశం, సకాల సుభోజనం, బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి వినడం, ఆకస్మిక ధనప్రాప్తి, రుణ విమోచనాన్ని పొందుకోవడం, మంచి ప్రయోజనవంతమైనటువంటి కుటుంబ సౌఖ్యం, విహారయాత్రలు, వినోదయాత్రలు, తీర్థయాత్రలు, విదేశీయాన యాత్ర చేసే అవకాశం, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఆనందకరమైనటువంటి సంపద, అలాగే ఉన్నత వ్యక్తుల పరిచయం వల్ల మీకు వ్యాపార భాగస్వామిగా మారే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అనుకూలత, రైతన్నలకి మంచి లాభాలు, లీజుకి పొలము తీసుకునే అవకాశం, అలాగే మంచి పంట వచ్చే పంటకి మంచి ధర రావడం, రాబోయేటువంటి పంట కోసం తప్పకుండా మీకు ప్రభుత్వ సహకారం అందడం, దానిలో మంచి విత్తనాలు లభించడం, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకోవచ్చు. రైతన్నలకి లాభం బలంగా ఉంటుంది.
సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇదంతా కూడా మీకు అత్యంత అనుకూలవంతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కూడా లాభాలు పొందుకునే అవకాశం ఈరోజు మీకు బాగుంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి కాస్త మంచి ఆలోచనలు పెంచుకునే ప్రయత్నం చేయండి. పోగొట్టుకున్నటువంటి మిత్రుల్ని అలాగే ఆత్మీయుల్ని తిరిగి కలుసుకునే ప్రయత్నం చేయండి. నోరు పారేసుకోవడం, అనవసరమైనటువంటి వివాదాల్లోకి చిక్కుకోవడం ఇవంతా కూడా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించవచ్చు. చాలా జాగ్రత్త. అనుకూలత ఫలితాలు ఉన్నాయి, కాకపోతే మితిమీరిన ఆత్మవిశ్వాస నష్టాన్ని కలిగిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, మహిళా మండలికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా మంచి ఆర్థిక. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్ల వారికి ఇలా సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి బాగా కనబడుతుంది. కాకపోతే మంచి వారిని, ఆత్మీయుల్ని, మిమ్మల్ని ఇష్టపడే వారిని దూరం చేసుకుంటున్నారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం బాగా కనబడుతుంది. కుటుంబ సౌఖ్యం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి రావడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, ఇవి అనేకం కనబడుతున్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇటువంటి మంచి తరుణాన మర్చిపోకుండా చేయవలసింది రాబోయేటువంటి 1/3/13 సోమవారం మన దేశం యొక్క ఆనందపడేటువంటి శుభయోగం. మీ ఓటు అనేటువంటి ఆయుధంతో దుష్టనాశనం, అలాగే శిష్టరక్షణ చేయగలిగేటువంటి ఆయుధం మీ దగ్గర ఉంది. ఓటు తప్పక మీ యొక్క వేలు మీద ఎన్నికల సిర పడినట్టయితే విజయం మనదని గుర్తుపెట్టుకోండి. ఆనందకరమైనటువంటి దేశ ఉన్నతి మనకు కనపడుతోంది. కాబట్టి బద్ధకమైనటువంటి ఆ 4 అక్షరాలను తీసిపడేసి విజయము అన్నటువంటి 4 అక్షరాలతో ముందుకు వెళ్ళండి. తప్పక ఓటు వేయండి, ఆనందాన్ని పొందుకోండి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. వాహన విషయంలో తల్లి తరపు బంధువుల నుంచి ఇబ్బందులు పడే అవకాశం, అప్రమత్తంగా ఉండండి. దుష్టుల సావాసం మంచిది కాదు. సోదరులతో కంటు మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఆస్తి పంపకాల సమానత, రాజకీయ నాయకులకి ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, రైతన్నలకి ఇబ్బందులు పడే అవకాశం, నకిలీ విత్తనాల బెడద, వచ్చిన పంటకి సరైన ధర రాకపోవడం వల్ల ఇబ్బందులు పడవచ్చును. జాగ్రత్త నుండి. అకస్మాత్తుగా వర్షాభావ పరిస్థితి, అంటే వర్షం ఎక్కువ పడడం వల్ల వడగళ్ల వాన పడేటువంటి అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగిస్తే మంచిది. ధాన్యాన్ని కాపాడుకోండి. ఇప్పుడు దుక్కి దున్నే ప్రయత్నం చేయకండి, అది మంచిది కాదు. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి నష్టం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో నష్టాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో ఇబ్బంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జన్, షూ పరిశ్రమల్లో నష్టాలు కనబడుతున్నాయి. అనుకోని ఆకస్మికమైన ఇబ్బందులు, చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిది. ఆధ్యాత్మిక చింతన మంచిదండి, దానివల్ల మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం చదవడం, శ్రీరామనామ జపం చేయడం, ఇది మీకు అత్యంత శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మరి మన మానసిక ఆనందానికి ధనము కోసం జపము తపం చేస్తున్నాంగా, మరి లోకహితంలో మన దేశం యొక్క ఉన్నతి కోసం ఒక క్షణం ఓటు వేసే ప్రయత్నం చేయాలి కదా. తప్పక మీరు రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో పాలు పంచుకుంటారని, ఓటు తప్పకుండా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. గుంభనంగా ఉంటారు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు, అనుకూలమైన ధన ప్రాప్తి ఉంది. రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన అప్పులు ఇచ్చేసాడు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఫినాన్షియల్గా మంచి అభివృద్ధి పొందుకోవడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ ప్రస్థానంలో మంచి పేరు, అనుకున్నటువంటి చోట ఉద్యోగ బదిలీలు, విద్యార్థి విద్యాలాభాలు, ఐఎల్స్, GRE, TOEFL అనే పరీక్షల్లో విజయం ఖాయం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన శుభస్థితి. అదృష్ట యోగం, ఆనంద యోగం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇంట్లో వివాహ వేడుకలు జరగడం లేదా ఉత్సవాలను జరిగే అవకాశం, కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండడం, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి శుభతరుణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి share market, speculation, communities, crypto currency, bit coins, జ్యోతిష్య పండితులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈరోజు అత్యంత అనుకూలమైనటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో భాగస్వామ్య వ్యాపారితో కుటుంబ సౌఖ్యాన్ని, ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇటువంటి ఆనందమయ జీవనంలో మరొక ఆనందం మీకు యాడ్ అవ్వాలంటే దేశం కోసం ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోండి. దేశం కోసం ఒక్క నిమిషం ఈ సూత్రాన్ని పాటించండి. రాబోయేటువంటి ఎన్నికల్లో మంచి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం.
మీనరాశి వారి మాటల గారడి అని చాలా మంది అనుకుంటారు, కానీ ఇక్కడ మాటల చాకచక్యత అంటారు. ఈ మాటల చాకచక్యంతో అనుకున్నట్టు పనిని సాధించుకోగలిగే అవకాశం, ఉన్నతమైన వ్యక్తులతో చాలా మంచి ఈ ఆర్థిక బలోపేతానికి కారణమవడం, అంటే ఆర్థికంగా వాళ్ళతో ఒక మంచి బాంధవ్యాన్ని ఏర్పాటు, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, విదేశాలకు వెళ్ళే నిమిత్తం చేసే ప్రయత్నంలో కానీ, సోదర సఖ్యత, సోదరుల వల్ల అనుకూలత, మిత్రుల సహకారం వల్ల ఇటువంటి పూర్తవుతాయి. ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు కూడా మంచిది. రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఆనందాది యోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి చాలా మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, కళాకారులకు అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార భాగస్వామ్య అనుకూలతలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఆనందకరమైనటువంటి ధనధాన్య యోగ్యతని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ఇటువంటి ఆనందమయ శుభవేళ మీరు కూడా మీ కుటుంబంతో పాటు 10 కాలాలు ఆనందంగా ఉండడానికి మంచి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నంలో భాగస్వాములు కావాలి కదా. రాబోయే ఎన్నికల్లో తప్పక మీరు ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.